హాయ్ అండి, ఇది మనం పాల్వంచ ఇవ్వడం జరిగిందండి రైతు. మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇలాంటి క్వాలిటీ పిల్లలే మనం ఇప్పుడు ఇచ్చింది. మనం రైతు వారీగానే ఇస్తామండి ఎక్కువగా రైతులకి. ఎందుకనంటే రైతులు అనేసరికి ఏదన్నా ఉంటే ఒక రూపాయి తగ్గించైనా సరే మనం ఇవ్వడానికే చూస్తామండి. మంచి క్వాలిటీ పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్ది ఎవరికైనా సరే. చూస్తున్నారు కదా, మంచిగా సైజు వేరియేషన్ చేసి మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. మనం ఎవరికన్నా కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా సరే రైతు వారీగా మంచి పిల్లలు ఇవ్వడం జరిగిద్దండి. మన ఛానల్ చూస్తూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thanks అండి. ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్ది. మంచిగా ప్యాకింగ్ కూడా మంచిగా చేసి అయితే పంపించడం జరిగిద్దండి. ఎవరు కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ప్యాకింగ్ కూడా చేసి పంపించడం జరిగిద్ది. ఓకే, thanks అండి.
ఓకేవా?